నమస్కారం. ఇంకో ప్రశ్న ఏమిటంటే, రాఖీ పండగ ప్రత్యేకత ఏమిటి? ఏమనుకోవద్దు, మళ్ళీ ఇందాకట్లాగే చాలా కొత్త విశేషాన్ని మీకు అందిస్తున్నా. తెలుగు వాళ్లకున్న లక్షణం ఏమిటంటే, ఎక్కడెక్కడ ఏ ప్రాంతాల్లో ఏ అలవాట్లు ఉన్నాయో అలవాటు చేసేసుకుంటారు, ఎందుకు అన్నది చూడరు. రాఖీ పండగ అనగానే మనకి ఎంతసేపు కూడా అలెగ్జాండర్ దండయాత్ర, బింబిసారుడు, మరొకడు మరొకడు వీళ్ళ కథలు, అక్కడ చేతికి రాఖీ కట్టింది, ఇలాంటి కథలే గుర్తొస్తాయి తప్ప ఈ రాఖీకి ఇంక సంబంధం ఏం లేదా? అన్ని ప్రాంతాల్లోనూ ఉందే. అంటే రాముడి కంటే ముందు కూడా ఈ రాఖీ కట్టే సాంప్రదాయం ఉంది. రాఖీ అన్న పదం ఏమిటి? అది హిందీ పదం. నిజానికి సంస్కృత పదం ఏమిటో తెలిసిన రక్ష, రక్షాబంధనం. ఇది ఇక్కడ కేవలము మనం సోదరి సోదరుడికి కడుతుంది అనుకుంటూ ఉంటాం మనం, అంతే. అదే తెలుసు. అలా మొట్టమొదటి సోదరుడు ఎవరో తెలుసా అండి మీకు? యమధర్మరాజు మొట్టమొదటి సోదరుడు. మొట్టమొదటి సోదరి యమధర్మరాజు చెల్లెలు యమి. ఆవిడ ఎందుకు కట్టిందో తెలుసా? వాళ్ళిద్దరు గర్భంలోనే ఉన్నారు. యముడి అందం చూసి ఈ పిల్ల అందిట, మనం బయటికి వచ్చిన తర్వాత నిన్నే పెళ్లి చేసుకుంటా అందిట. యముడు ముక్క చీవాట్లు పెట్టాడు. ఇది ఋగ్వేదంలో కథ, ఋగ్వేదంలో ఉంది. తప్పు, ఇద్దరం ఒకే గర్భంలో ఉన్నాం, నీ రక్షణ బాధ్యత నాది, నన్ను గౌరవించే బాధ్యత నీది, నీకు చక్కటి మొగాణ్ణి చక్కటి మొగుణ్ణి పట్టుకొస్తాను. అది యమ యమి సంవాదం అని 40 మంత్రాలున్నాయి. అప్పుడు ఆమె జన్మించిన తరువాత అన్నగారికి ప్రేమగా రక్ష కట్టింది. ఈ రక్షలు కాగితం విని కడుతుంటారు, కాదండి, 27 రకాల రక్షాబంధనాలు ఉన్నాయి. అంత మాత్రమే కాదు, 5 రకాల చెట్ల మూలికలతోటి రక్ష కట్టవచ్చును. రక్షాబంధనం నాడే అన్నయ్యకి చెల్లెలు కట్టాలి, తమ్ముడికి అక్కయ్య వీళ్ళు కడతారు అనుకుంటారు. కాదు, పుట్టిన దగ్గర నుంచి రక్షాబంధనాలు 56 రకాలుంటాయి. పూజ చేసేటప్పుడు చేతికి కట్టుకుంటారే, ఏమిటది? కంకణం కాదు, రక్షాబంధమే. పెళ్ళినాడు, అక్షరాభ్యాసం నాడు, మరో సందర్భంలో ఇవన్నీ కంకణ ధారణ అంటారు. కంకణతి అంటే సుఖమును వ్యాపింపచేయునది, రక్ష అంటే రక్షించునది. 27 నక్షత్రాలకి 27 చెట్ల తాలూకువి, పంచ పల్లవాలు, నవగ్రహాలు, 33 కోట్ల దేవతలు, ఇంతమందికి సంబంధించిన రక్షాబంధనాలన్నీ కూడా యజుర్వేదం, అథర్వణ వేదంలో చాలా విస్తారంగా ఇచ్చారు. ఒక్కొక్క రక్షాబంధనానికి ఒక్కొక్క మంత్రం కూడా ఉంది. ఒక చిన్న మంత్రం జ్ఞాపకం చేసుకుందాం. రక్షాబంధనం కట్టించుకుంటూ కానీ కడుతూ కానీ ఆ మంత్రం ఏమిటంటే, ఇదిగో నేను సబంధు అసబంధుచ య అస్మాన్ అభిధాసతి తేషాం స వృక్షాణాం ఇవ అహం భూయాసం ఉత్తమ. ఓ అమ్మాయి, ఓ అబ్బాయి, రక్షాబంధనం కడుతున్నాం, దీనివల్ల ఉపయోగం ఏంటో తెలుసా? నీ బంధువులైనా కానీ, నీకు బంధువులు కాని వాళ్ళైనా కానీ, ఎవళ్ళైనా నీకు ద్రోహం తలపెట్టే ఉద్దేశం ఉంటే ఆ ద్రోహం పోవాలి. ఈ బంధనం వల్ల సంపదలన్నీ రావాలి. ఈ బంధనం వల్ల భయాలన్నీ తొలగాలి. ఈ బంధనం వల్ల ఈ బంధనానికి సంబంధించిన ప్రపంచంలో ఏ ఉన్నాయో మంచి, ఆ మంచి ఫలితాలన్నీ నీకు రావాలి. ఇది మొదట శత్రుబాధ తొలగాలి, రెండోది ధనప్రాప్తి కలగాలి, సుఖం కలగాలి. అంతేకాదు, మన ఎలాగా ఏనకేన ప్రకారేణ ప్రసిద్ధ పురుషో భవేత్, 10 మందిలో మనం ఉన్నామని చెప్పి గుర్తింపు తెచ్చుకోవాలి, 10 మందికి క్షేమం కలగాలి. అది విశేషం ఇక్కడ. ఇలాంటి రక్షాబంధనాలు అడవికి వెడుతుండగా రాముడికి మహాతల్లి కౌసల్య కట్టింది, లక్ష్మణస్వామికి సుమిత్ర కట్టింది. అత్తవారింటికి వస్తూ ఉంటే అక్కడ సీతాదేవికి వాళ్ళు రక్షాబంధనం కట్టారు. వీళ్ళు అడవికి వెడుతూ ఉంటే అగస్త్య మహాముని అనసూయాదేవి వాళ్ళంతా ఉన్నారు, వాళ్ళు కట్టారు. ఇగో ఇన్ని రకాల గాథలు ఉన్నాయి వీటికి. అవేం మనకి తెలియదు. ఎప్పుడు అలెగ్జాండర్ దండయాత్రకు వస్తే వాడెవడో పురుషోత్తముడు అన్నవాడు అడ్డం పడ్డాడు, అక్కడ కట్టారు, ఇంతే. ఇది రక్షాబంధనం గొప్పతనము. ఈ రక్షాబంధనానికి 5 రకాలు, బంగారము, వెండి ఇలాంటి వాటితో కూడా కట్టచ్చు. ఇది విశేషము. శుభం భవతు.